ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. చంద్రుని యొక్క అనుగ్రహంతో ఈ పరిహారం గురించి తెలియజేద్దాం. మన యొక్క పూర్వీకులు కానీ మీ యొక్క గ్రాండ్ ఫాదర్స్ ఎవరైనా కూడా మీ వంశంలో వారు అటు కానీ ఇటు కానీ తల్లిని హింసించటం, తల్లిని గాయపరచటం, తల్లిని అవమానపరచటం, తల్లికి ద్రోహం చేయటం, తత్సమానమైనటువంటి సమస్యలను సృష్టింపజేసుకోవటం వల్ల ఆ యొక్క మాతృశాపం అనేది తగిలటం వల్ల కొంత దోషం అనేది ఏర్పడుతుంది. ఈ మాతృశాపం వల్ల మీ యొక్క వంశంలో ఏదో ఒక అంటే డెవలప్మెంట్స్ అనేది ఆగిపోవటం అనేది ఎక్కడో ఒక చోట ఆగిపోవటం, అంతా బాగానే ఉంది, వివాహాలు కావట్లేదు, వివాహాలు అవుతున్నాయి, పెళ్ళి పిల్లలు పుట్టట్లేదు, లేదా అంగవైకల్యంతో పుట్టడం, ఇలా అనేక రకాలైనటువంటి దోషాలు మీరు గమనిస్తున్నట్లయితే ఒకే ప్యాటర్న్లో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పితృదోషం కానివ్వండి, ఈ యొక్క పూర్వీకుల నుండి వచ్చినటువంటి దోషాల రుణాలు ఏదైతే ఉందో రుణానుబంధం మిమ్మల్ని పట్టి కొడుకుతున్నప్పుడు తప్పకుండా ఒకటే ప్యాటర్న్లో ఉంటుంది. అంటే వాళ్ళు అదే టైంలో చనిపోవటం, అదే సమయంలో యాక్సిడెంట్లు అవటం, అదే సమయంలో అదే జబ్బు రిపీట్ అవుతూ అదే విధంగా వెళ్ళటం, ఇలా ఎంతోమందిని నేను చాలాసార్లు గమనించడం జరిగింది. ఇది నిజమే అనమాట. మనం మేము ఏదైతే జ్యోతిశాస్త్రం చదివామో అవి నిజమేనా, ఇది నిజమేనా అనిపిస్తుంటుంది మాకు కూడా చదివేటప్పుడు. కానీ అది శాస్త్రంలో మాకు ప్రాక్టికల్గా అనుభవం అయినప్పుడు చాలా అద్భుతం అనిపిస్తుంది, మాకే మాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంత గొప్ప మహర్షులు ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ఎంత అద్భుతంగా రాశారని. కాబట్టి ఇటువంటి చిన్న రెమెడీ, చిన్న సమస్య ఇది. అసలు పితృదోషాలు కానీ ఈ పూర్వీకుల నుండి వచ్చే దోషాలు ఏమైనా కూడా చాలా చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అంటే ధర్మం అనేది ఎంత ఇదిగా ఉంటుందో చూడండి, ధర్మ సూక్ష్మం అనేది ఎంత ధర్మ సూక్ష్మం అన్నారు ఇక్కడ. అందుకే చాలా చిన్న పాయింట్ను కూడా తీసుకొని అది కొండంతగా మారిపోతుందన్నమాట. కాబట్టి దానికి పరిహారంగా మనం ఏం చేయాలి అంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా, అంటే రక్త సంబంధీకులందరూ కూడా అందరి దగ్గర ఉండి సమానంగా కొద్ది కొద్దిగా పాటి వెండి వెండిని తీసుకొని కొద్దిగా, అది ఎంతైనా వచ్చు మీ శక్తి మేర కాకుండా అందరూ సమానంగానే ఒక అరగ్రాము, పావు గ్రాము, లేకపోతే చిన్న ముక్క అలా ఒక వెండిని తీసుకొని దాన్ని అందరూ షేర్ చేసుకొని దాన్ని అందరూ కూడా మీ చేతులతో అందరూ కలిసి పారే నదిలో దాన్ని విడిచివేయాలి, వదిలేసేయాలి. మీరు కేజీలు కేజీలు పెద్ద పెద్ద చెంబులు అలాంటివి ఏం వదలక్కర్లా, చిన్న ముక్క శాస్త్రానికి. కాకపోతే ఇది ఎంతో క్రమశిక్షణగా అందరూ కలిసి చేయాలి.
ఇది చేసి చూడండి, చాలా వరకు సమస్యలు తొలగిపోతాయి. సాధ్యమైనంత వరకు మరి మా బాబాయికి మాకు మాట పట్టింపులు, మా మేనమామ మా ఇంటికి రాడు, ఇలా కొంతమంది చెప్తుంటారు. అసలు మా అమ్మతో నాకు పడదండి, కోర్టులో ఉన్నాయి మా ఆస్తులు, మా అమ్మ ఇవ్వట్లేదు నాకు, ఇలా అమ్మతోనే గొడవలు పడేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని నేను చాలా జాగ్రత్తగా కన్విన్స్ చేసి పంపించిన తర్వాత వాళ్ళు తల్లి దగ్గరికి వెళ్ళి మళ్ళీ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగి, తర్వాత వాళ్ళమ్మ కూడా చక్కగా ప్లేస్ అయ్యి ఆమె కూడా వాళ్ళకి కావాల్సింది ఏర్పాటు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనం మాట పట్టింపుతో బంధాలను తెంచుకోకండి. తప్పకుండా తల్లే కదా ఏదైనా మాట అంటే మళ్ళీ మనం అమ్మ అమ్మను క్షమించమని అడిగే అవకాశం ఉన్న వ్యక్తి మీరు ఒక్కళ్ళే, మీ తల్లిని. కాబట్టి అసలు అక్కడ దాకా తెచ్చుకోకూడదు అమ్మ దగ్గర. కాబట్టి నిరంతరం ప్రేమను కురిపిస్తూనే ఉండాలి. ఎందుకంటే అమ్మను మించిన దైవం లేదన్నారు. అలాగే అమ్మ రుణం తీర్చుకోవడం నీ తరం కాదు. అది మా యొక్క పీఠం నుంచి కూడా నేను రాసిన పాటలు ఉన్నాయి, దాంట్లో అమ్మ తరం, అమ్మ యొక్క రుణం తీర్చుకోవడం మన తరమా అని కూడా చెప్పాం. అమ్మ అమ్మ యొక్క రుణం తీర్చుకోవాలంటే నువ్వు వచ్చే జన్మలో ఆమెకు నువ్వు అమ్మాయి పుట్టాలి, అర్థమైందా? కాబట్టి అంత గొప్ప తల్లి యొక్క శాపానికి శాపగ్రస్తులైనటువంటి మీ వంశం అందరూ కూడా చేయవలసిన చిన్న రెమెడీ, చాలా సూక్ష్మమైన రెమెడీ, ఎంతో ఖర్చు కూడా కాని రెమెడీ, ఈ వెండి అనేది దాన్ని నీటిలో వదిలేసేయండి. ఎంత కొద్ది ప్రమాణంలో అందరూ కలిసి అందరూ షేర్ చేసుకొని ఇది చేయటం వల్ల మీరు మీరు ఏదైతే ఇది మన మనం ప్యాటర్న్గా జరుగుతుంది అనిపిస్తుందో అది తొలగిపోతుంది. శుభం భవతు మే సదా.